హైదరాబాద్ లో ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు చేస్తోంది. మోతీనగర్ లో బీఆర్ఎస్ మాజీ MLA మర్రి జనార్దన్ రెడ్డి ఇంటికి వెళ్లారు స్క్వాడ్. ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చిందని తెలిసి ఇంటికి వెళ్లిన మర్రి జనార్దన్ రెడ్డి తనని ఇంట్లోకి ఎందుకు వెళ్లనివ్వడం లేదని వాగ్వాదానికి దిగారు. నా ఇంట్లో తనిఖీలు చేస్తూ నన్ను లోపలికి వెళ్లనివ్వరా అంటూ ప్రశ్నించారు మర్రి జనార్దన్ రెడ్డి. పోలీసులకి మాజీ ఎమ్మెల్యేకి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు బ్యాగుల్ని నా ఇంట్లోకి తీసుకువెళ్లారని మర్రి జనార్దన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. పోలీసులే నా ఇంట్లో డబ్బులు పెట్టించారని అన్నారు.
నా నా ఇంట్లోకి నేను పోతున్నా.
పోలీసుల తీరు నిరసిస్తూ మర్రి జనార్దన్ రెడ్డి అనుచరులు ఆందోళనకు దిగారు.
నేను యూనిఫామ్ గురించి మాట్లాడలే.
ఎలక్షన్ కోడ్ లేని ప్రాంతాల్లో సోదాలేంటని ప్రశ్నిస్తున్నారు.
అవును, మీ తప్పు. ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు.
జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ గెలుస్తుందనే కుట్రలు చేస్తున్నారని మర్రి అంటున్నారు.
కొడతావా? కొడతావా? కొడతావా చెప్పు. కొడతావా? కొట్టు. నీ యూనిఫామ్ గురించి మాట్లాడతావు.
మాట్లాడద్దు, మేము డ్యూటీ చేస్తున్నాం.
యూనిఫామ్ గురించి మాట్లాడు.
మేము మీరేమన్నా అడుక్కుంటే వాళ్ళు చెక్ చేస్తున్నారు, అడుక్కోండి మీరు.
ఏం డ్యూటీ చేస్తున్నావు? ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పండి. మీరు ఏం డ్యూటీ చేస్తున్నారు?
ప్లీజ్ ప్లీజ్
ఏం డ్యూటీ చేస్తున్నావు చెప్పు. ఏం భయపడతావు అనుకుంటున్నావు నువ్వు?
చలో వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి,
భయపడతావు అనుకుంటున్నావు మిమ్మల్ని? ఎల్లమాకడ ఏం చేస్తావు?
వెనకకెళ్ళండి ప్లీజ్.
ఇది నా ఇల్లు. నా ఇంట్లో ఇది ఈ జ్యుడిషన్ వచ్చే వరకు జూబ్లీహిల్స్ జ్యుడిషన్ రావడం, ఇది కూకట్పల్లి నియోజకవర్గానికి వస్తుంది. మేము జూబ్లీహిల్స్ జ్యుడిషన్లో ఉండి నా ఇల్లు ఇది. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ ఇల్లు మా ఇల్లు ఉంది. ఇక్కడ అనవసరంగా పర్మిషన్ లేకుండా తాళం బలగొట్టి తాళం తీసి లోపలికి వెళ్ళి ఎవ్వరు లేని సమయంలో తాళం తీసి ఇలా మా ఇంట్లోకి నన్ను పోవడానికి నాకు పర్మిషన్ ఇస్తారు. నా ఇంట్లోకి పోయి నేనేం జరుగుతుందో నేను చెక్ చేసుకోవాలి కదా. నా ఇంట్లోకి పోయి నా ఇంట్లో నేను చెక్ చేసుకుంటా అంటే నన్ను గేట్ బయట పెట్టిరు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పారు? ఒకటి జూబ్లీహిల్స్ కరెక్ట్ ఉంది, ఆరోపణలు వచ్చినవి అంటే ఒప్పుకోవచ్చు. కానీ ఇది ఉన్నది కూకట్పల్లి నియోజకవర్గంలో ఇల్లు పెట్టుకొని అనవసరంగా ఇలా మంచిగా జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఇలా పోలీసు వాళ్ళని చూడండి ఎంత పోలీసు వాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఏ విధంగా పోలీసు వాళ్ళని మీరు వాడుతున్నారు? ఏ బేస్లో పోలీసు వాళ్ళని వాడుతున్నారు మీరు? అంటే పోలీస్ రాజ్యం మీ ఇష్టం ఉందని చెప్పి మీ ఇష్టం పోలీసులు మాట్లాడతారా? ఇది ఎంతవరకు పోలీస్ డ్యూటీ ఎంతవరకు చేస్తారు? ఇలా తాళం తీసిరు, మమ్మల్ని అలౌ చేస్తలేరు. లోపల పోలీసు వాళ్ళు ఉన్నారు, ఏం జరుగుతుందో మాకు తెలియట్లేదు. ఇలా అబండాలు వేయాలని కావాలని కుట్రతోటి బీఆర్ఎస్ మీద కుట్ర చేసి ఇలా కావాలని చేస్తున్నారు. నేనేమడుగుతున్నా రిక్వెస్ట్గా దండం పెడితే కాలు మొక్కుతాను అడుగుతున్నా. నేను నా ఇంట్లోకి నన్ను పర్మిషన్ ఇవ్వండి, నేను అడుగుతున్నది అది. నా ఇంట్లోకి పర్మిషన్ ఇవ్వకుండా నా ఇంట్లోకి మొదలుపెట్టి నన్ను లోపలికి పోకుండా చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ దీని మీద దృష్టి పెట్టాలి. ఎక్కడ జూబ్లీ హిల్స్ ఎక్కడైతే ఉందో జూబ్లీ హిల్స్ పరిధిలో మీరు చెక్ చేయండి. కానీ జూబ్లీ హైదరాబాద్ మొత్తం చెక్ చేస్తారా? జూబ్లీ హిల్స్ పరిధికి రాదు. జూబ్లీ హిల్స్ పరిధి దాని దగ్గర పరిధి దాటి వచ్చి ఇలా ఎలక్షన్ కమిషన్ పేరు చెప్పి ఇలా పోలీసు వాళ్ళు చేస్తున్నారు. కావాలని కావాలని చేస్తున్నటువంటి కుట్ర తప్ప ఇది ఇందులో ఏమైతే లేదు.
చేస్తున్నాం సార్, మమ్మల్ని అనకండి మీరు. We are giving security to F S T, that's it.
ఏమన్నాను మిమ్మల్ని? ఏం ఏం Security ఇస్తున్నావు?
ఏం సెక్యూరిటీ? మా నౌకరీ మేము చేస్తున్నాం.
నా ఇంట్లోకి నేను పోతా, నా నా ఇంట్లోకి నేను పోతున్నా.
మీరు మీరు యూనిఫామ్ గురించి ఎక్కువ మాట్లాడకండి ప్లీజ్.
నేను యూనిఫామ్ గురించి మాట్లాడలే.
యూనిఫామ్ గురించి ఇది ఇది అది అంటే చెప్పి అనొద్దు మీరు.
అవు మీరు తప్పు ఏం చేస్తావు?
మేము ఏం చేసేది ఏంటంటే మీరు కొట్టేది కాదు, మేము మీరు ఉన్నాం, మేము మీద చెప్తున్నాం బస్ అంతే.
ఏం చేస్తావు చెప్పు. కొడతావా? కొడతావా?
నువ్వు ఏంది యూనిఫామ్ గురించి మాట్లాడుతున్నారు?
కొడతావా చెప్పు. కొడతావా? కొట్టు. నీ యూనిఫామ్ గురించి మాట్లాడు.
హైదరాబాద్ లో ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు చేస్తోంది. ఈ నేపథ్యంలో మోతీనగర్ లో బీఆర్ఎస్ మాజీ MLA మర్రి జనార్దన్ ఇంటికి వెళ్లింది ఈ స్క్వాడ్. ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చిందని తెలిసి ఇంటికి వెళ్లారు మర్రి జనార్దన్ రెడ్డి. తనని ఇంట్లోకి ఎందుకు వెళ్లనివ్వడం లేదని వాగ్వాదానికి దిగారు. నా ఇంట్లో తనిఖీలు చేస్తూ నన్ను లోపలికి ఎందుకు వెళ్లనివ్వడం లేదని మర్రి జనార్దన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. పోలీసులు బ్యాగుల్ని నా ఇంట్లోకి తీసుకువెళ్లారని జనార్దన్ రెడ్డి అంటున్నారు. పోలీసులే నా ఇంట్లో డబ్బులు పెట్టించారని ఆయన ఆరోపిస్తున్నారు. పోలీసుల తీరును నిరసిస్తూ మర్రి జనార్దన్ రెడ్డి అనుచరులు ఆందోళనకు దిగారు.